అదృష్టమైశ్వర్యం. కుంభరాశి వారు విశేష ధనలాభాన్ని పొందే ఒక పరిహారం చెప్తాను. జూలై నెలలో కుంభరాశి వారికి విపరీతంగా కలిసి వస్తుంది పరిహారం చేస్తే. ఈ కుంభరాశి వారు జూలై నెలలో అన్ని పనులు పూర్తి చేసుకోవాలి, మంచి జరగాలంటే కరెక్ట్గా తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు నవగ్రహాలకు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. రోజుకు ఐదు చొప్పున తొమ్మిది రోజులు చేయాలి. దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాలు ఉన్నాయా లేదా చూసుకొని ఆ దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అలా తొమ్మిది రోజులు చేయాలి. మీరు ఎప్పుడు మొదలుపెట్టినా పర్వాలేదు, కానీ మధ్యలో ఆపొద్దు. నాలుగు రోజుల తర్వాత మొదలు పెట్టండి, రేపే మొదలు పెట్టండి, కానీ మధ్యలో తొమ్మిది రోజులు బ్రేక్ పడకుండా, మధ్యలో ఎక్కడికైనా వెళ్తామా, ఊరు దాటుతామా, లేదంటే వేరే ఊరు వెళ్తామా, అవి చూసుకొని మధ్యలో ఏదైనా ఇబ్బందులు వస్తాయా చూసుకొని స్టార్ట్ చేయాలి. తొమ్మిది రోజులు నవగ్రహాలకు రోజుకు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే మధ్యలో అనుకోని విపత్తులు ఏమైనా వస్తే దానికి మనం ఎవరూ ఏం చేయలేం, వదిలేయటమే. ఇంకా ఒక నాలుగు రోజులు చేశారు, ఐదో రోజు ఏదో విపత్తు వచ్చింది, వదిలేయటమే. మళ్ళీ నెక్స్ట్ మంత్ చెప్తాను కదా కుంభరాశి వాళ్ళకి, అప్పుడు చేసుకోవడం. ఈ పరిహారం చేయండి. కుంభరాశి వారు జూలై నెలలో ఖచ్చితంగా వారు అనుకున్న కోరికని నెరవేర్చుకుంటారు. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ, ఏ విషయంలోనైనా మీ కోరికలు సిద్ధిస్తాయి.